Hi friends, welcome to my channel DEV and BADRI. నేను ఇంట్లో పప్పు చెక్క చేశాను. టేస్ట్ అయితే బాగా కుదిరింది. మీకు కూడా చూపించేస్తాను రండి. ముందుగా నేను ఒక బౌల్ పెట్టుకొని 2 కప్స్ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు బాగా వేయించాక పక్కన ప్లేట్లో తీసుకున్నాను. అవి చల్లారే లోపల ఈ లోపల 2 కప్స్కి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం మొత్తం కరిగే లోపల ఈ లోపల పల్లీలు పై పొట్టు మొత్తం తీసేసుకున్నాను. బెల్లం మొత్తం కరిగిపోయింది. బెల్లం మాత్రం ఉండపాకం రావాలి. ఉండపాకం వచ్చే వరకు వెయిట్ చేసి అందులో పల్లీల్ని కలిపేసుకోవాలి. కలిపేసి ఒక 2 మినిట్స్ తిప్పుకొని ఈ లోపల మనం ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసి ఈ బెల్లంతో కలిపిన పల్లీలని ప్లేట్ మీద సమానంగా వేసుకోవడమే. పావు గంట అయిన తర్వాత చల్లారిద్ది కదా, చల్లారిన తర్వాత తీసుకుంటే పప్పు చెక్క రెడీ అయిపోద్ది. ఇంకా టేస్టీగా తినొచ్చు. పప్పు ఉండలుగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే చల్లారక ముందే ఉండలు చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.